భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ఏడవ రోజుకి స్వాగతం. మొదటి ప్రకరణం జీవితము, ఏడవ భాగం బ్రాహ్మణ పరదేశి, తర్వాతి భాగం విందాం. స్వామి గురుమూర్తము వచ్చిన దగ్గర నుంచి వెంకటరామయ్యర్ అనే తాలూకా శిరస్తాదారు ఉదయం పూట స్వామి దగ్గర కొన్ని గంటలు ఉండేవాడు. స్వామి పూర్వాశ్రమనామం తెలుసుకోవడానికి అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు. తంబిరానుకు కూడా స్వామి పేరు తెలీదు. ఇక లాభం లేదని వెంకటరామయ్యర్ స్వామి పేరు చెబితేనే గాని అక్కడి నుంచి కదలనని పట్టుబట్టారు. పేరును రాసి ఇవ్వండని కాగితం, పెన్సిలు ఇచ్చాడు. వెంకటరామను తిరుచుళి అని ఇంగ్లీషులో స్వామివారు రాసిచ్చారు. ఆ సమయంలో తంబిరాను అక్కడ ఉండటం వల్ల స్వామి పూర్వాశ్రమనామం అతనికి కూడా తెలిసింది. స్వామి గురుమూర్తం వచ్చిన రెండు నెలలకు తంబిరాను ఒక్క వారంలో తిరిగి వస్తాను, స్వామిని నీవు అర్చించుము అని నాయనారుకు చెప్పి వెళ్ళాడు. తర్వాత కొన్ని వారాలకు నాయనారు కూడా అతని మఠస్థులు కబురు పంపగా అరుణాచలం వదిలి వెళ్ళిపోయాడు. వారంలో వస్తానన్న తంబిరాను సంవత్సరమైనా తిరిగి రాలేదు. ఆ కారణంగా స్వామి ఒంటరి వారయ్యారు. కానీ అరుణాచలేశ్వరుడు స్వామికి లోపం కలగజేస్తాడా? స్వామి అరుణాచలం వచ్చిన ఐదారు నెలలకు పళని స్వామి అనే మలయాళ దేశస్థుడొకడు గురుమూర్తాన్ని సందర్శించాడు. అతడు స్వామిని చూడగానే, నాకు శరణము ఈయనే, ఈయనను నమ్ముకుని ఉంటే నా జన్మ తరిస్తుంది అని స్వామికి సేవ చేయడం మొదలుపెట్టాడు. ఆనాటి నుండి ఆమరణాంతము అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు పళనిస్వామి స్వామికి నీడలాగా వెన్నంటి ఉన్నాడు. పళనిస్వామికి తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ స్వామియే. ఒక్కరోజు కూడా స్వామిని వీడలేదు. స్వామి కన్నా అతడు దాదాపు ముప్పై సంవత్సరాలు పెద్దవాడు. ఉద్దండి నాయనారు తర్వాత అతడే స్వామికి పరిచారకుడు, శిష్యుడు కూడా.
పళనిస్వామి సంరక్షణలో స్వామికి జనుల బెడద తప్పింది. పళనిస్వామి తాను లేనప్పుడు జనులు స్వామిని బాధించకుండా ఉండడం కోసం గురుమూర్తానికి తాళం వేసుకుని వెళ్ళేవాడు. దీనివల్ల స్వామి నిష్ఠ మరింత తీవ్రమైంది. అది పగలో రాత్రో స్వామికి తెలిసేదే కాదు. అట్టి తీవ్ర నిష్ఠ వల్ల స్వామి దేహం బలహీనమైంది. నడిచే శక్తి కూడా తగ్గిపోయింది. లేవబోతుంటే శరీరం తూలిపోసాగింది. ఒకనాడు తూలుతూనే లేచి ద్వారం దగ్గరకు వచ్చేటప్పటికి స్మృతి తప్పి తూలి పడబోతున్న స్వామిని పళనిస్వామి పడిపోకుండా కాపాడాడు. స్వామికి ఆ సంగతి తెలియదు. కళ్ళు తెరిచేటప్పటికీ తాను పళనిస్వామి చేతుల్లో ఉన్నట్లు తెలుసుకున్నారు. శరీర పరిస్థితి ఇలా ఉంటే జుట్టంతా చిన్న చిన్న రాళ్ళు దుమ్ముతో బుట్టలా అల్లుకుపోయింది. చూడటానికి వచ్చిన వారు బతిమాలి క్షౌరం చేయించారు. అరుణాచలం వచ్చాక మొదటి రోజు జరిగిన క్షౌరం తర్వాత ఇది రెండవ క్షౌరం. మొదట్లో జనం ఎక్కువ మంది లేకపోవటం చేత అలా జరిగింది. కానీ పళనిస్వామి వచ్చాక ఆ ఇబ్బంది లేకుండా పోయింది. స్వామి గురుమూర్తంలో ఉండే రోజుల్లో జనుల రాక క్రమక్రమంగా పెరగసాగింది. దానివల్ల వారి ధ్యానానికి అంతరాయం కలిగేది. గురుమూర్తానికి సమీపంలో ఒక మామిడి తోపు ఉండేది. దాని యజమాని వెంకటనాయకర్ ఒక రోజున స్వామితో, ఈ ఇబ్బందులు మీకెందుకు, మా తోటలో ఉండండి, మీ ఆజ్ఞ లేకుండా ఎవ్వరినీ లోపలికి రానివ్వను, సుఖంగా ఉండవచ్చు అని ప్రార్థించగా స్వామి దానికి అంగీకరించారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ మే నెలల్లో స్వామి పళనిస్వామితో కలిసి మకాం మామిడి తోపుకు మార్చారు. మామిడి చెట్ల నీడలో మంచెలు వేసుకుని పైరు కాపర్లలా వాళ్ళు ఉండేవారు. అక్కడికి వచ్చిన తర్వాత స్వామి మౌనంగా ఉన్నప్పటికీ కళ్ళు తెరిచి చూచేవారు. స్వామి అంటే వెంకటరామను ఇక్కడ ఇలా ఉంటుండగా అక్కడ ఇంటి వద్ద అతని తల్లి, బంధువర్గం వెంకటరామను ఇల్లు వదిలి వెళ్ళిపోయిన దగ్గర నుండి అతని కోసం వెదకని చోటు లేదు. పిల్లవాడు ఏమైపోయాడోనని దిగులు పెట్టుకున్నారు. ఒక రోజున గాలివార్త, తిరువనంతపురంలో నాటక సమాజంలో వెంకటరామను చేరాడు అని వాళ్ళు విన్నారు. పినతండ్రి తల్లి ఆ ఊరు వెళ్ళి వాకబు చేసి నిరుత్సాహంతో తిరిగొచ్చారు. కాలచక్రం సాగిపోతోంది. వెంకటరామను అన్న నాగస్వామి రిజిస్ట్రేషన్ ఆఫీసులో గుమాస్తాగా చేరాడు. భార్య కాపురానికి వచ్చింది. ఇంతలో అలగమ్మకు మరో కష్టం కలిగింది.
మరిది సుబ్బయ్యరు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మే నెల ఒకటవ తేదీన కాలం చేశాడు. అతని తమ్ముడు నెల్లియప్పయ్యరు అక్కడకు వెళ్ళి కర్మకాండ జరిపి వచ్చాడు. ఒక రోజున అందరూ ఇంట్లో ఉన్న సమయంలో తిరుచులి గ్రామవాసి ఒకరు పొంగిపోతున్న సంతోషంతో, వెంకటరామను జాడ తెలిసింది, అతడు తిరువన్నామలైలో పెద్ద సాధువుగా ఉన్నాడట అని వారికి చెప్పాడు. దానిని గురించి అతడిని వాకబు చేయగా తంబిరాను అనే ఆయన తిరువన్నామలై నుండి వచ్చాడని, ఆ ఊళ్ళో తిరుచుళి వెంకటరామను అనే పేరుగల బాల సన్యాసి ఉన్నాడని తనకి చెప్పినట్లు చెప్పాడు. కానీ ఆ వార్త నెల్లియప్పయ్యరుకు నమ్మబుద్ధి కాలేదు. కానీ ఒకసారి వెళ్ళి చూద్దామని పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మే నెలలో నెల్లియప్పయ్యరు ఒక బంధువుతో కలిసి తిరువన్నామలై వెళ్ళారు. ఆ సమయంలో స్వామి మామిడి తోపులో ఉండేవారు. అక్కడకు వెళ్ళి స్వామి బంధువులమని ఒక కాగితం వెనక రాసి యజమానికిచ్చి పంపాడు. అది చూసి వారిని లోపలికి రానివ్వండి అని స్వామి చెప్పారు. వారు విపరీత స్థితిలో ఉన్న స్వామిని చూశారు. వెంకటరామన్ పాదం ముందు భాగంలో పెద్ద పుట్టుమచ్చ ఉంది. దాన్ని చూసి అతడు తన అన్న కుమారుడే అని నెల్లియప్పయ్యరు గుర్తించాడు. అతనంత గొప్ప స్థితిలో ఉన్నందుకు సంతోషపడ్డాడు. భావికాలంలో శ్రీ రమణులు తమ భక్తులతో ఆ మచ్చ సంగతి చెప్తూ, ఈ దొంగను పట్టుకునేందుకు ఇదే గుర్తయింది అని చెప్పారు. నెల్లియప్పయ్యరు ఇంటి పరిస్థితులు చెప్పి స్వామిని ఇంటికి తిరిగి రమ్మని బతిమెలాడు. కానీ లాభం లేకపోయింది. స్వామి మౌనంగా ఉన్నారు. పాపం స్వామి ఉన్న స్థితి వారికి ఎలా తెలుస్తుంది? ఎంతో కొంత ఆధ్యాత్మిక చింతన ఉన్నవాడవడం చేత నెల్లియప్పయ్యరు స్వామిని వదిలి వెళ్ళటానికి నిర్ణయించుకున్నాడు. కానీ పక్కనున్న బంధువు బలవంతంగా తీసుకెళ్లాలని స్వామి చెంత చేరగానే ఒళ్లంతా మంటలు పుట్టాయి. ఇక లాభం లేదని ఇద్దరూ తిరుగుముఖం పట్టారు. ఇంటికి వెళ్ళి ఈ విషయం అలగమ్మకు చెప్పగానే ఒక పక్క సంతోషం, మరో పక్క దుఃఖం ముప్పిరుగొనగా తన పెద్ద కుమారుడు నాగస్వామిని రమ్మని వేడుకొంది. అతను సెలవులలో పోదామని తల్లికి నచ్చజెప్పాడు. అలా మామిడి తోటలో ఆరు నెలలు ఉన్న తర్వాత ఒకరి నేలలో ఉండటం ఎందుకని, పది మంది వస్తే తోట పాడవుతుందని తలచి దానిని వదిలిపెట్టి అయ్యంగుళము అనే కోనేటికి పశ్చిమంలో ఉన్న అరుణగిరినాథర్ దేవాలయానికి స్వామి మకాం మార్చారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ప్రాంతంలో అక్కడ ఉన్నారు. గురుమూర్తంలో ఉండే రోజుల్లో ఎందరో స్వామికి భిక్ష తెచ్చేవారు. మామిడి తోపులో ఉన్నప్పుడు ఎవ్వరినీ రానియకపోవటం వల్ల పళనిస్వామియే భిక్షకు వెళ్ళి స్వామికి సమర్పించేవాడు. అరుణగిరినాథర్ ఆలయానికి వచ్చాక స్వామే భిక్షకు వెళ్ళాలని భావించారు. ఇక పరిచారకుడు ఎందుకు అని పళనిస్వామిని తన దారి తానని చూసుకోమన్నారు. కానీ స్వామిని వదిలి ఉండటం ఎంత కష్టమో పళనిస్వామికి తెలిసి సాయంత్రానికి తిరిగి వచ్చేశాడు. ఆవును ఎడబాసి దూడ ఉండలేదు అన్నట్లు స్వామిని వదిలి పళనిస్వామి ఉండలేకపోయాడు. స్వామి ఒక్కోసారి రాత్రిళ్ళు కూడా భిక్షకు వెళ్ళేవారు. రాత్రిపూట లాంతర్లు పట్టుకుని స్వామి రాకకు గృహస్థులు ఎదురు చూసేవారు. వారి సంతృప్తి కోసం అగ్రహారంలోని అన్ని ఇళ్లకు వెళ్ళేవారు. కానీ అది కూడా కష్టమని భావించి ఒక నెలకే ఆ ప్రదేశాన్ని వదిలేశారు. ఒక వారం అరుణాచల దేవాలయంలోనూ పడమట గోపురంలోనూ ఉన్నారు. స్వామి ఎక్కడున్నా జనుల బాధ తప్పలేదు. ఆ బాధల నుండి దూరంగా ఉండటం కోసం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబరులో అరుణాచలానికి పూర్వోత్తర దిశలో ఉన్న పవళకుండ్రు అనే చోటుకి మకాం మార్చారు. స్వామి అక్కడ దేవాలయంలోనూ గుహలోనూ ఉండేవారు. పళనిస్వామి ఉన్న కొండ దిగి ఊళ్ళో భిక్షాన్నం సంపాదించేవారు. దొరికిన దానిని వీధులలోనే తింటూ వెళ్ళేవారు. భావి కాలంలో ఒక సందర్భంలో శ్రీ రమణులు తాను కరతల భిక్షకు వెళ్ళిన రోజుల సంగతి భక్తులకు హాస్యరస ధోరణిలో ఇలా చెప్పారు. నేను భిక్షకు వెళ్ళిన రోజుల్లో భలే హుషారుగా ఉండేది. ఇట్లా దోసిలి పట్టి భిక్ష తీసుకుని తింటూ వీధుల మధ్య పోతూ ఉండేవాణ్ణి. తినడం అంటే చేయి నాకుతూ పోయేవాణ్ణి. ఏది లక్ష్యం ఉండేది కాదు. ఎవరికైనా ఎప్పుడు ఏది అడగడానికి అభిమానం కదా. అప్పుడు ఆ కరతల భిక్ష ఎంతో వేడుకగా ఉండేది. ఈ పక్క ఆ పక్క పెద్ద పెద్ద శాస్త్రులు, ఒక్కోసారి గొప్ప ఉద్యోగస్తులు ఉండేవారు. ఎవరుంటే నాకేమి, దరిద్రుడై భిక్షకు వెడితే దీనత్వం తోస్తుంది. కానీ అహం నాశనమైన వాడికి అది మహాభాగ్యంగా తోస్తుంది. అప్పుడు చక్రవర్తి వచ్చినా లక్ష్యం ఉండదు.
నేను అలా భిక్షకు వెళ్ళినప్పుడు చప్పట్లు కొట్టగానే స్వామి వచ్చారని భయభక్తులతో భిక్ష పెట్టేవారు. ఎరగని వారు, ఏమయ్యా బాగా బలిసి ఉన్నావే, భిక్షకు రాకుంటే కూలికి పోరాదా అనేవారు. నవ్వు వచ్చేది. మౌనస్వామిని కదా, మాట్లాడనాయే. ఇట్లాగనడం సహజమేనని నవ్వుతూ వెళ్ళేవాణ్ణి. వాళ్ళన్న కొద్దీ సరదా ఎక్కువ అయ్యేది. అదొక వేడుక సుమా. అదే సందర్భంలో ఇప్పటి భిక్షలను గురించి ఇలా చెప్పారు. ఇప్పుడిక భిక్ష అంటే వడ పాయసం తప్పదు. కొన్ని కొన్ని మఠాలలో మరీ గొడవలు. పాదపూజలకే పైసాలు తెమ్మంటారు. మాట్లాడుకున్న మొత్తం అక్కడ పెడితేనే గాని ఔపోసనం పుచ్చుకోమంటారు. మహత్తరమైన ఆ కరతల భిక్ష యొక్క తాత్పర్యం ఇలా పరిణమించింది.